అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి మన cm Chandra Babu నాయుడు గారు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడే పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక అక్టోబర్ నుంచి రాబోయే పెన్షన్లలో అంటే పంపిణీ చేయబోయే పెన్షన్లలో మీకు ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొస్తూ కూడా cm Chandra Babu నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్లు జారీ చేయబోతున్నారు. అలాగే కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక 50 ఏళ్లకు పింఛన్ ఇస్తామన్నారు మన cm Chandra Babu నాయుడు గారు. ఆయన 50 ఏళ్ల పింఛన్ను కూడా విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దయచేసి చాలా మంచి ఇన్ఫర్మేషను, ఎందుకంటే ఒక రోజుతో వచ్చేది ఆగిపోయేది కాదు పెన్షన్లు అనేది. మీ జీవితాంతం కూడా పెన్షన్లు వస్తాయి కాబట్టి పెన్షన్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీరు చివరి వరకు చూడాలి వీడియోని, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ చాలా సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత ఇన్ఫర్మేషన్ అనేది మరి ఛానల్ ద్వారా మీకు రావడం జరుగుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మీకు ఆ షేర్ బటన్ పైన నొక్కిన వెంటనే వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. అంటే వీడియో మొత్తం కాదండి, లింక్, ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం వివరాలు అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో, ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా మన cm Chandra Babu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా అందరూ ఆశ్చర్యపోయే విధంగా కూడా ఆయన 10 రోజుల్లోనే దాదాపు గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 3,000 రూపాయల పెన్షన్ కాస్త 4,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి 3,000 రూపాయల పెన్షన్ కాస్త 6,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. దాదాపు 25 కేటగిరీల కింద భారీగా పెన్షన్లను పెంచి చరిత్రలోనే మనకు నెంబర్ 1 సీఎంగా మనకు ఆయన గుర్తింపు పొందడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే చాలా మంది వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, పేదవాళ్ళు కానీ ఈ పెన్షన్ మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారనమాట. అటువంటిది ఆయన ఎప్పుడూ లేని విధంగా భారీగా పింఛన్లు అనేది పెంచి మనకు ఆయన పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. అప్పట్లో కూడా ఆయన హయాంలోనే మనకు 1000 రూపాయల పెన్షన్ అనేది చేయడం జరిగింది. 500 రూపాయల పెన్షన్ 1000 రూపాయలు చేసి అప్పట్లో కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఆయన ప్రభుత్వం ఏర్పడతానే 10 రోజుల్లోనే కేవలం భారీగా, గత ప్రభుత్వం మనకు కేవలం 5 సంవత్సరాలు తీసుకుంటే పెన్షన్లు పెంచడానికి, అది కూడా 250, 300 రూపాయల పింఛను పెంచడానికి 5 సంవత్సరాల కాలం తీసుకుంటే, మన cm Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే రికార్డు సృష్టించే విధంగా కూడా ఆయన భారీగా పెన్షన్లు అయితే పెంచి పంపిణీ అయితే చేయడం జరిగిందండి. ఇక పెన్షన్లు అయితే ఆగస్టు, సెప్టెంబర్ అన్ని కూడా పెన్షన్లు అయితే పంపిణీ అయిపోయాయి. జూలై నుంచి పెన్షన్లు అయితే పెంచిన పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక చాలా మంది లబ్ధిదారులు ఏంటంటే పెన్షన్ తీసుకునే వాళ్ళు ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అంటే చాలా మందికి ఏంటంటే మనకు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో అప్లై చేసుకోవడం జరిగింది పింఛన్లకు చాలా మంది. ఇక గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని అప్రూవల్ అయిపోయి పింఛను మంజూరు కావాల్సి ఉందన్నమాట. అటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట మన cm Chandrababu Naidu గారు. గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని అప్రూవల్ అయిపోయి మనకు పింఛను మంజూరు కావాల్సిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు అక్టోబర్ 2వ తారీఖునైతే కొత్త పింఛన్లను మంజూరు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు cm Chandrababu Naidu గారు. ఇక వారందరికీ కూడా అక్టోబర్ నెలలో 2వ తారీఖునైతే పింఛన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక చాలా మంది ఏంటంటే మన కొత్త ప్రభుత్వంలో అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం ఇవ్వలేదా అని అడుగుతున్నారు. ఇక మన cm Chandrababu Naidu గారే స్వయంగా చెప్పారండి. ఇక ఆయన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం, ఎందుకంటే మన ప్రభుత్వం 100 రోజుల పాలన అయితే పూర్తి చేసుకుంది. ఈ 100 రోజుల పాలనలో మనకు పాలన ఏ విధంగా సాగించామని ప్రజల నుంచి సలహాలు సూచనలు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నాం, ఇప్పటి వరకు ఏ పథకాలు అమలు చేశాం అని ప్రజలకైతే వివరిస్తూ ఉన్నారనమాట. ఎక్కడికెక్కడ ప్రజాప్రతినిధులందరూ కూడా మీటింగ్లు అనేది ఏర్పాటు చేసి మన ప్రభుత్వం గురించి అయితే మనకు చెబుతూ ఉన్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం అనేది కొనసాగుతుంది అనమాట. 26వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లు అనేటివి కూడా భారీగా పెంచి నిర్ణయం తీసుకోవాలని కూడా ఆ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ అక్టోబర్ నుంచి కొత్త పింఛన్లు విడుదల చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక దీంతో పాటుగా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా మన ఏపీ cm Chandrababu Naidu గారు అక్టోబర్ 2వ తారీఖు నుంచి కూడా అవకాశం కల్పించారు. ఇక అక్టోబర్ 2వ తారీఖు నుంచి కూడా మీరు కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే కనుక మీకు అర్హత ఉంటే తప్పనిసరిగా మీకు పింఛన్లు అయితే భారీగా కొత్త పింఛన్లు అయితే మంజూరు చేస్తారు. అంతేకాకుండా చాలా మంది గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్లు తీసుకుంటున్నారని మొన్న మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మన cm Chandrababu Naidu గారు ప్రసంగిస్తూ ఆయన మాట్లాడుతూ కూడా ఈ వ్యాఖ్యలు అయితే చేశారు.
చాలామంది అనర్హత ఉన్నా కూడా పింఛన్లు పొందుతూ ఉన్నారని, వారందరికీ కూడా ఇప్పటికే చాలా పింఛన్లు తొలగించామని, వారికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగిందని, అంటే ఏ కారణం చేత పింఛన్లు తొలగించామని నోటీసులు కూడా పంపిణీ చేశామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక కొత్త పింఛన్ల విషయంలో కూడా అంతేనండి, అర్హత ఉంటేనే దరఖాస్తు చేసుకోండి. అర్హత లేకపోయినా చాలామంది ఏంటంటే మనకు ఫేక్ వికలాంగుల సర్టిఫికెట్లు తెచ్చుకొని, అంటే సదరం సర్టిఫికెట్లు అండి, బోగస్ సదరం సర్టిఫికెట్లు తెచ్చుకొని వికలాంగ పెన్షన్ పొందుతూ ఉన్నారు. అలాగే నేతన్నలు కాకపోయినా నేతన్న సర్టిఫికెట్ తెచ్చుకొని పెన్షన్లు పొందుతున్నారు. డప్పు కళాకారులు కాకపోయినా డప్పు కళాకారుల గుర్తింపు కార్డులు తెచ్చుకుని పింఛన్లు పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి వెళ్లడంతో అటువంటి పింఛన్ల పైన ఫోకస్ చేసి వారికి పింఛన్లు అయితే రద్దు చేయడం జరిగింది. ఈ నెలలో కూడా మనకు పింఛన్లు రద్దు అయ్యే అవకాశం ఉంది. ఇక మరొక 5 రోజుల్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి ఆలోపు ప్రతి ఒక్కరికి కూడా ఈ పింఛన్లు అయితే పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో చేసింది. ఇక ఎవరైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నారో వారికి 2 నెలల పింఛన్ ఇచ్చే అవకాశం కూడా ఉందండి. ఇంకా ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన అయితే చేయలేదు, కానీ ఎందుకంటే వరదలు వచ్చి వాళ్ళు ఇబ్బంది పడ్డారు, చాలా మంది పింఛన్లు అయితే తీసుకోలేకపోయి ఉండొచ్చు. అయినా కూడా ఇంటింటికి కూడా నీళ్లున్నా కూడా ఇంటింటికి కూడా పింఛన్లు ప్రభుత్వం పింఛన్లని పంపిణీ చేస్తుంది మన ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మనకు వారికి ఎవరైనా మిస్ అయ్యింటే వారికి 2 నెలల పింఛన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక యథావిధిగానే ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లోనే పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇదే ఈ నెలలో కూడా మనకు 2వ తారీఖు లోపు మీకు పింఛన్ల పంపిణీ అయితే పూర్తయిపోతుంది అనమాట. ఎక్కడున్నా కూడా పింఛన్ అయితే తీసుకోండి. అలాగే పింఛన్లు మార్చుకోవడానికి కూడా, అంటే మీరున్న ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి పింఛను బదిలీ చేసుకోవాలంటే కూడా మీకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మీ పింఛను కూడా 2వ తేదీ మీ పింఛను తీసుకున్న తర్వాత మీరు 3వ తేదీ మీ పింఛను మార్చుకోవడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీ గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీరు చేసుకున్న దరఖాస్తును బట్టి ఏ జిల్లాకు ఏ ప్రాంతానికి మార్చుకోవాలనుకుంటున్నారో ఆ సచివాలయానికి అయితే మీ పింఛన్ అయితే మారుస్తారు. ఈ విధంగా పింఛన్లకు సంబంధించి 2 శుభవార్తలను తీసుకొస్తూ మన cm Chandrababu Naidu గారు ఆదేశాలు జారీ చేశారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మిస్ అవ్వకుండా ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం వస్తూనే ఉంటాయి. మన ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు అందిస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు చేసే లైక్, షేరు, సబ్స్క్రైబ్ వల్ల ఏంటంటే కొంచెం సపోర్ట్ వస్తుందండి. అలాగే ఆల్రెడీ మనకు వ్యూస్ కూడా రావట్లేదు, ఎందుకో తగ్గిపోయాయి, చాలామంది చూడట్లేదు. దాదాపు మన ఛానల్లో 4,85,000 మంది వరకు కూడా సబ్స్క్రైబర్ దేవుళ్ళు ఉన్నారు, కానీ చూడట్లేదు వీడియోస్ని. తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మరింత సమాచారాన్ని మీ ముందుకైతే తీసుకొస్తుంది మన derangula Mahesh, మీ derangula Mahesh ఛానల్.